హాయ్, హలో, నమస్తే అండి. నేను సుజాత, సుజీ ఇక్కత్స్ నుంచి మాట్లాడుతున్నాను. అదే 250 శారీస్లో కూడా కలర్స్ అడిగారు, ఎంక్వైరీస్ చాలా వచ్చాయి. అయితే ఈరోజు స్పెషల్గా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ కాకుండా శారీస్ అండ్ బ్లౌజెస్ కూడా విడిగా షేర్ చేస్తున్నాను. కొంతమంది బ్లౌజ్ లేకుండా కూడా అడుగుతున్నారు, కొంతమంది విడిగా బ్లౌజులు కూడా అడుగుతున్నారు. దాని డీటెయిల్స్ కూడా అన్నీ చెప్పేస్తాను నేను ఈరోజు. స్టాక్ కూడా ఫుల్గా వచ్చేసింది. మీకు 1 2 కాదు 100 అయినా కానీ రెడీగా ఉన్నాయి. స్టాక్ ఫుల్గా వచ్చేసింది. దీనికి కలర్ మ్యాచింగ్ అండ్ దీని గురించి డీటెయిల్స్ అన్నీ ఈరోజు మనం తెలుసుకుందాము. నమస్తే అండి. అదే ఈరోజు మళ్ళీ కాటన్ చీరలు తీసుకొచ్చాను కదా. ఇది ఈరోజు విడిగా కూడా మనం రేట్ ఒకసారి చెప్పుకుందాము. మీకు ఓన్లీ శారీ అయితే మాత్రం 150కి చేస్తాను. విత్ బ్లౌజ్ అయితే మాత్రం మీకు 250లో చేద్దాము. అంటే కొంతమంది విత్ బ్లౌజ్ కాకుండా ఓన్లీ శారీస్ అని కూడా అడుగుతున్నారు. అందుకోసమే ఈరోజు ఓకే శారీస్ అయినా పర్వాలేదు, విత్ బ్లౌజ్ అయినా పర్వాలేదు, నేను విడివిడిగా షేర్ చేస్తాను. అదే ఈరోజు మళ్ళీ బ్లౌజ్ గురించి కూడా అడిగారు మొన్న, కలర్ పోతుందా, కలర్ ఫేడ్ అవుతుందా, మళ్ళీ విత్ లైనింగ్ కుట్టించుకోవాలా అని అడుగుతున్నారు. ఇది నేను దాదాపుగా ఒక 1.5 ఇయర్ క్రితం కుట్టించాను. వాషింగ్ మిషన్లోనే నేను వాష్ చేస్తాను. వన్స్ ఒకసారి మాత్రం విడిగా ఉతుక్కోవాలని చెప్పేసాను నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా. ఇది దగ్గర దగ్గర ఒక 50 టైమ్స్ నేను వాష్ చేశాను, అయినా కూడా కంఫర్ట్గా ఉంది. మనకు ఏ శారీకైనా పేరప్ చేసుకోవచ్చు. అంటే ఒకటే శారీ కాదు, చాలా శారీస్కి. ఇప్పుడు నేను ఒకసారి వేసి చూపిస్తాను చూడండి. ఎల్లో వచ్చేసింది కాబట్టి విత్ వైలెట్ బార్డర్ ఇలా బాగుంటుంది. అండ్ ఇది రెడ్ కలర్ వచ్చేసింది. నా ఒక 4-5 చీరలు ఎల్లో వచ్చేసినాయి కదా ఇలా. అంటే ఓన్లీ ఈ శారీస్కే కాకుండా వేరే వేరే వాటికి కూడా వాడుకోవచ్చు. ఇది కంఫర్ట్ కూడా బాగుంటుంది. మీకు కావాలంటే ఓన్లీ బ్లౌజెస్ కూడా మనకు 10 బ్లౌజెస్ మనకి 1000 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్తో బ్లౌజెస్ అయితే ఇవ్వగలుగుతాను. శారీ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం బేర్ చేయాల్సి వస్తుంది. వీటిలో కలర్స్ కూడా చాలా వచ్చాయి. మీకు ఇవన్నీ ఫొటోస్ కావాలంటే మాత్రం నా వాట్సాప్ నెంబర్కి మాత్రం ఒకసారి హాయ్ పెట్టండి. నెంబర్ ఒకసారి చెప్తాను, నోట్ చేసుకోండి. 9441993539. ఇంకోసారి చెప్తాను, 9441993539. ఇది ఇంకొకటి ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ అని కొంతమంది అడిగారు. ప్యూర్ 100% కాటన్ కాదు, మళ్ళీ ఇంకా చెప్పలేదని చెప్పొద్దు. మనం ఏమి దీంట్లో ఫ్రాడ్ చేయాల్సిన పని లేదు. మనకు నిలువు దారం వచ్చేసి మొత్తం టోటల్గా కాటనే ఉంటుంది.
మీకు చూపిస్తాను ఒకసారి. నిలువు దారం వచ్చేసి మొత్తం టోటల్గా కాటన్. మనకు వార్పు దారం వచ్చేసి కొంచెం మిక్స్ పోగు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మీరు దగ్గరగా చూడండి. మనకు ఈ వార్పు వచ్చేసి టోటల్గా ఓన్లీ కాటన్. మనకు వెఫ్ట్ వచ్చేసి నేసే దారం వచ్చేసి కొంచెం మిక్స్ పోగు వచ్చేస్తుంది. అందుకనే రేటు కూడా తగ్గింది. అందుకే 150 రూపాయలకి ఈవెన్ మనకు బ్లౌజ్ కాదు కదా, అసలు ఈవెన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఛార్జ్ కూడా రాదు. ఇంత తక్కువకి ఎందుకు వస్తుంది, ఎలా వస్తుందని కూడా మీకు కూడా డౌట్లు ఉండుంటాయి. అందుకనే క్లారిఫై చేస్తున్నాను నేను. ఏంటంటే మనకు పాలిషింగే 150 రూపాయలు అట్లా తీసుకుంటున్నారు, 100 నుంచి 150 రూపాయలు. 150 రూపాయలకి విత్ పాలిష్ వస్తుందంటే మీరు 4 సార్లు కట్టి తీసేసినా నష్టం ఏం లేదు. ఇది ఓన్లీ వీవర్ సపోర్ట్ కోసము వితౌట్ ప్రాఫిట్తో చేసేస్తున్నాం మేము. అయితే ఇక్కత్ బ్లౌజులు కూడా మీకు కావాలి అంటే, స్పెషల్గా కావాలి అంటే మాత్రం మాకు బ్లౌజుకు 80 సెంట్లు సరిపోదు, మాకు మీటర్ కావాలంటే 120 రూపీస్ ఛార్జ్ చేస్తాము. లేదు 80 రూపీసే సరిపోతాయి అంటే మాత్రం మీకు 80 సెంట్లు సరిపోతాయి అంటే 100 రూపాయలు నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు ఓన్లీ బ్లౌజెస్ కావాలన్నా, లేదంటే ఓన్లీ శారీస్ కావాలన్నా, లేదు పేరప్ చేసిన ఫొటోస్ మాత్రం నేను వాట్సాప్లో షేర్ చేస్తాను. ఒకసారి మీరు వాట్సాప్కి హాయ్ పెట్టండి. ఇంకోటి సార్ నెంబర్ ఇస్తారు.